ఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కేసీ నరసింహులు గారు వారిని పట్టణ ప్రథమ పౌరుడిగా అందరూ కౌన్సిలర్లు ప్రజలందరూ చే ఎన్నుకోబడ్డ కౌన్సిలర్లు అందరూ కూడా ఆయనను చైర్మన్గా ఎన్నుకుంటే ఆ సీట్లో కూర్చున్నాడు నిన్న ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది ముఖ్యంగా గెలుపోటములు దైవాధీనం ప్రజలే నిజంగా దేవుళ్ళు అన్నట్టుగా ప్రజా తీర్పును మనం శిరసా వాయించాలి కానీ మనకు నోటుకు వచ్చినట్టుగా మనకు కడుపు నిండితే ఒక మాట కడుపు వెళ్తే అయితే ఒక మాట మాట్లాడనేది తప్పది ఈరోజు మామూనార్ నియోజకవర్గ ప్రజలందరూ చాలా తెలివి గల వాళ్ళు ఇంటలెక్చువల్స్ ఉన్నారు మామూనార్లో ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు అన్ని రకాల వారు మన మామూనార్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈరోజు అసెంబ్లీ ఎన్నికల్లో సరైన తీర్పు ఇచ్చి ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది రెండు లక్షల చిల్లర ఓటర్లు ఈరోజు అందరూ గమనించి మెజార్టీ పీపుల్ ఈరోజు ఓట్లేసి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని అంటే వాళ్ళందరూ కూడా ఓన్లీ లేరు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు క్రిస్టియన్ మైనారిటీ ముస్లిం మైనార్టీ అందరూ ప్రజలందరూ ఏకమై ఆయన మంచితనాన్ని ఆయనలో ఉన్న సౌమ్యుడు అని చెప్పేసి చదువుకున్న వ్యక్తి అని చెప్పేసి గతంలో రెండున్నర సంవత్సరాలు లేకుండా మౌనాలు పాలన చేసిన ఉద్దేశంతో ఆయనకు అందరూ బ్రహ్మరథం బట్టి ఈరోజు గెలిపించారు అలాంటి వ్యక్తిని పట్టుకొని చీము రక్తము నెత్తురు అని మాట్లాడుతున్నారు మీరు బిఏ వరకు చదువును అని నువ్వే నిన్న మీడియాలో చెప్పినావు ఎంతవరకు చదువు మేము సర్టిఫికేట్ అయితే చూడలేదు ఎవరు సర్టిఫికేట్ ఎవరు చూడడం కానీ చదువు సంస్కారం కలిగిన మనం ఏమైతే ఉందో ఒక హోదాని ఒక వ్యక్తిని గౌరవించి మాట్లాడాలి నీ చైర్మన్ సీటుకు పెసరు పెట్టే వరకు నీకు చీము నెత్తురు గుర్తుకొస్తుంది వస్తుంది అంతకుముందు చీము లేదు నెత్తురు లేదు అన్నట్టుగా పద్ధతిగా మాట్లాడాలి మీరు మాట్లాడే విషయంలో మీరు కూడా నాకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి నేను గౌరవించి మిమ్మల్ని ఒకటే మాట్లాడుతున్నాను నేను చీము అని మాట్లాడడం తప్పు అని మాట్లాడుతున్నాను నేను బీసీలు ఈరోజు గుర్తుకొచ్చారా మా మావునార్ను గత ఎన్ని సంవత్సరాల నుంచి బీసీలు పాలిస్తున్నారు తెలియదా మీకు ఈరోజు మావునార్లు చైర్మన్ ఈ ఈరోజు వరకు బీసీలకే ఉన్నది తెలియదా అది ఒక బీసీలు అనేది బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని చెప్పేసి మతాల కులాల మతాల మధ్య చిచ్చు పెట్టింది మీరు అన్న తమ్ముళ్ళ మధ్యన చిచ్చు పెట్టింది మీరు ఈరోజు మున్నూరు కాపునని మాట్లాడుతున్నావు మున్నూరు కాపులో ఈరోజు బూర్జు సుధాకర్ రెడ్డి అన్న వయసులో ఎంత పెద్దవాడో మనకు తెలుసు అలాంటి వయసును గౌరవించి కనీసం ఆయనను గౌరవించాలి ఆయన చేసిన దొంగతనం ఏంది ఆయన చేసిన తప్పేంది ఆయనని ఎంత ఘోర అవమానపరిచిండో నీకు తెలియదా నీ కళ్ళ ముందల నేనే ముందున్నా నీకు వీడియో కా నీకు వీడియోలో చూపించి సూడు బూర్జు రెడ్డి పరిస్థితి అని చెప్పేసి జేపీఎంసీ రవికుమారు నువ్వు నేను మీకు అదే కేసీ నరసింహులు నేను చాలామంది కూడా ముందరుండి చూపిస్తే ఆయనను నిక్కర్ పైన గ్రీన్ కలర్ నిక్కర్ పైన ఉండి ఆయనను కొడుతున్నారు పోలీసు వాళ్ళు అది మన మాజీ మినిస్టర్ గారు చూపించను క్వార్టర్స్లో చూపిస్తే ఆ రోజు నవ్వుతున్నాను ఆ రోజు నువ్వు మున్నూరు కాపు అని గుర్తుకు రాలేదా దయచేసి మాట్లాడేటప్పుడు గుర్తుంచుకోండి ఒకటే చెప్తున్నా గెలుపు ఓటమి దైవాదీనం ప్రతిదాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి గెలుపుని ఎలా స్వీకరించినావునో ఓటమిని కూడా అలా స్వీకరించాలి ప్రస్టేషన్లో మాట్లాడుతావు మున్నూరు కాపునని ఈరోజు కులాల మతాల మధ్య చిచ్చు పెట్టేది మీరని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను ఇదే ఏనుగొండలో ఇదే మీరిద్దరు కూరమోని వెంకటయ్య కో కేసీ నరసింహులు ఉంటే మీ ఇద్దరి మధ్య చిచ్చి పెట్టి కోరమోని వెంకటయ్యను చైర్మన్గా చేస్తాను ఆయనను ఇబ్బంది పెట్టి నేను చేసినందుకు నువ్వు సంతోషపడలేదా మరి ఆ రోజు మునూరు కాపుకులం నీకు గుర్తుకు రాలేదా ఈరోజు రెడ్డి సంధ్యా శ్రీనివాసరెడ్డి వార్డులో నరేందర్ ఉన్నాడు నరేందర్ను శ్రీనివాసరెడ్డిని పంచాయతీ పెట్టి సారు ఎంజాయ్ చేయలేదా మన మినిస్టర్ మాజీ మినిస్టర్ గారు దాన్ని చూసి నువ్వు నువ్వు సంతోషించలేదా అంటే ఇది మున్నూరు కాపు ఆ రోజు గుర్తుకు రాలేదా వాళ్ళిద్దరు తనుకుంటే ఇద్దరు తనుకుంటే డైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన వాళ్ళిద్దరు తనుకుంటే వాళ్ళిద్దరిని కేసులు పెట్టుకోమని చెప్తున్నారు ఒక పెద్ద మనిషిగా కూర్చోబెట్టి ఒక చిన్న కాలువ పంచాయతీలో జరిగింది ఆ పంచాయతీ నరేందర్ ఇద్దరు కొట్లాడి నరేందర్ రెడ్డి కొట్లాడితే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల్సింది పోయి కాంప్రమైజ్ చేయాల్సింది పోయి వాళ్ళ మధ్యలో ఇంకా పంచాయతీని పెంచారు ఆ రోజు లేడా మున్నూరు కాపు మతాల గురించి కులాల గురించి మాట్లాడదు రాజకీయం మాట్లాడుతున్నప్పుడు రాజకీయంగా ఏం మాట్లాడాలి ఈరోజు మాజీ మినిస్టర్ గారు మా అందరి కౌన్సిలర్లకు ఎంత ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని ఎన్ని బాధలు పెట్టిండు ఆ బాధల మీద మాట్లాడినా తప్ప ఎవరు కూడా అన్పార్లమెంటరీ వర్డ్స్ ఈరోజు వరకు యూజ్ చేయలేదు దయచేసి అది గమనించాలి నువ్వు అనవసరంగా ఆ లాంగ్వేజ్ అవన్నీ తీసుకొచ్చి ఏదో గొడవ లేపాలి ఏదో అల్లరి లేపాలని మాత్రం మనకు లేరా అందరూ అన్ని కులాల వారు అన్ని మతాల వారు అందరం ఉన్నాం ఈరోజు లేము అందరం కలిసి రెడ్లు బీసీలు ఓసీలు ఎస్సీలు ఎస్టీలు ఏంది ఇది దయచేసి ఒకటే గమనించాలి మీరు కేసీ నరసింహులు గారు మాట్లాడే ముందు ఆలోచించి గమనించి మాట్లాడండి మీరు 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 ఒకటే చెప్తున్నాం కబర్త మళ్ళీ ఇంకోసారి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నుంచి మాట్లాడితే కౌన్సిలర్ల మొక్కరు కాదు మావునార్ ప్రజలందరూ కూడా ఒకటవుతారు అంటే ఈరోజు మావనార్ ప్రజలు మీరు చేసిన పాలన మీరు చేసిన పాలన విధానము మీ అవినీతి గురించి నువ్వు అడిగినవు అవినీతి గురించి నువ్వు ఒకటే చెప్తున్నా కేసీ నరసింహులు గారు ఎంతమంది కాంట్రాక్టర్ల దగ్గర ఎన్నెన్ని డబ్బులు సూలు చేసినావు నేను బయటకు తీయాలన్నా ఛాలెంజ్ ఆ ఇది రేపు పొద్దున్నే కాంట్రాక్టర్లతో నేను ప్రెస్ మీట్ పెట్టేయాల సవాల్ తెలియదా మాకు వద్దు దయచేసి నీ దగ్గర గొడవ పడడం పర్సనల్ విషయాలు వద్దు ఎందుకంటే నీవు కూడా ఒక బీసీ బిడ్డవే మన అందరం బీసీలమైన ఓసీలమైన ఎస్సీలమైన ఎస్సీలమైన అన్నదమ్ములక మౌనార్లో ఉన్నాం దయచేసి పర్సనల్ విషయాలకు పోకండి మీ రాజకీయంగా ఆ రోజు మీరు ఏం చేసి ఏమైనా కానీ ఇంతమంది కౌన్సిలర్లు అందరూ సింగిల్ ఛాయ్ సింగిల్ ఎంపీ మీ దగ్గర ముట్టకుండా ఈరోజు నేను సీట్ మీద కూర్చోబెట్టారు వాళ్ళ మీద ఆరోపణలు మోపుతాను ఎన్ని లక్షలు ఇచ్చినావు ఏడు లక్షలు అందరూ పెట్టుకొని కూర్చున్నామా ఎవరెవరు బాగుపడరు మాజీ మినిస్టర్ నుంచి చెప్పండి లెక్కలు నీ ఒక్కరిని బాధపడి ఉండొచ్చు మరి నువ్వు కూడా బాధపడుతు కదా నువ్వు కూడా మాట్లాడిన విషయాలు ఎన్ని ఉన్నాయి ఏం చేసినాయి దయచేసి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి గోవా కాదు గోకర్ణ అంటావు నా దగ్గర ఇప్పుడే వీడియో ఒక్కసారి నా దగ్గర నేను చూపిస్తాను గోవా టికెట్ నా దగ్గర ఉన్నాయి మొదటి రోజు అందరూ వెహికల్స్లో పోయినందరూ రెండో రోజు ఎవరెవరు కలిసిపోయినారు ఎవరు తమ్ముడు ఎవరెవరు కలిసి ఎంతమంది మంది టికెట్ ఎవరెవరు బుక్ చేస్తున్నారు నా దగ్గర ను వీడియో చూపిస్తాను ఒకసారి నాకు అది ఒకసారి నాకు అది నాకు నేను చూపిస్తాను ఇప్పుడు మీకు చూపించమంటే దయచేసి గోవా టు మా హైదరాబాద్ టు గోవా నేమ్తో సహా ఉంది నేమ్స్తో సహా ఎన్ని టికెట్లను చూపిస్తాను నేను ఎక్కడికి పోయినా అనేది కాదు అబద్ధాలు ఎందుకు చెప్తావు గోవా కాదు బాధలు పడుతున్నారు వాళ్ళు కూడా మేము ఉన్నారు వాళ్ళు కూడా మాతో కొందరు టచ్లో ఉన్నారు నేనేం చెప్తున్నానంటే ఆ పద్నాలుగు మందిని నువ్వు రాజీనామా చేయని అనవసరంగా వాళ్ళని నువ్వు బలి చేయకు నీవు నిజంగా కరెక్ట్గా నువ్వు అన్నావు కదా ఆరో తారీఖునారు మేము వెళ్ళి అందరం కూడా ముక్కుమడిగా అన్ని అన్ని పార్టీల వారము అందరూ వెళ్ళి మేము ముప్పై మేము ఆరో తారీఖునారు ముప్పై ఒక్క మంది వెళ్ళి మేము కలెక్టర్ గారికి నోటీస్ ఇస్తే ఆ నెక్స్ట్ డేనే నువ్వు రిజైన్ చేయాలి కరెక్ట్ నీకు తెలిసి ఉంటే నీకు ఏమాత్రం నీకు సభ్యత ఏమాత్రం నిజంగా నీకు నిజంగా మర్యాద నీకు నిజంగా తెలిసి ఉంటే రాజకీయ పరిజ్ఞానం ఉంటే గౌరవంగా బుద్ధిగా నువ్వు వెళ్ళి నెక్స్ట్ డే నువ్వు రిజైన్ చేసింటే ఈరోజు మేము మేము మీకు హ్యాట్సప్ చెప్పేవాళ్ళం ఈరోజు ఏదో పదవి మొన్న అవిశ్వాస తీర్మానం పెట్టే వరకు చీప్ ట్రిక్స్ ఏంటంటే ఆ ట్రిక్స్ అమీతం ఎట్లా ఉన్నాడంటే రాజకీయం చేస్తే ఒక రాజకీయం ఒక సిస్టమేటిక్గా ఉండాలి చీప్ ట్రిక్స్ ప్లే చేసి చివరి నిమిషం వరకు ఆడపిల్ల ఇంటికెళ్ళి వచ్చింది చివరి నిమిషం వరకు ఒక మద్యం మతుల పదకొండున్నరకు ఒకొక్క ఒక మద్యం మతుల ఒక మీ తొత్తు ఒక ఒక క్యాండిడేట్ ఒక కౌన్సిలర్ కౌన్సిలర్ క్యాండిడేట్ కౌన్సిలరు ఫోన్ చేసి డబ్బుల గురించి మాట్లాడతారు రికార్డింగ్ ఎంపీ సవాలు సవాల్ చెప్పండి మీరు రికార్డింగ్ ఎంపీ అలా పదకొండున్నరకు రాత్రి మధ్య మధ్యలో మాట్లాడుతుండ్రు మా కౌన్సిలర్స్ దగ్గర మా కౌన్సిలర్స్ని ఎంతమందిని ప్రలోభ పెట్టారో నా పక్కన ఉన్నారు అందరికీ ఒక మాజీ మినిస్టర్ గారు కానీ వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిన పిఏలు కానీ ఇంకా మీ దాంట్లో ఉన్న కౌన్సిలర్స్ కానీ మీరు నువ్వు మీరు కానీ ఎంతమంది ఎలా ఎలా మాట్లాడారో ఎంతమంది చివరి ఈ రోజు ఆ రోజు బస్ ఎక్కే వరకు కూడా ఆగకుండా మీరు కాల్ చేసారు మా దగ్గర విత్ ప్రూఫ్ ఉంది నా దగ్గర మిసుడుకాలు ఉన్నాయి మా దగ్గర అనవసరంగా దీన్ని రాధాంతం చేసి దీన్ని ఎక్కడ తీసుకుపోదు నువ్వు ఒకటే ఆ రోజు అందరు కౌన్సిలర్స్ కోరుకున్నారు నీకు సీట్ ఇచ్చారు అరే నాలుగేళ్ళు ఉన్నాను ఒక సంవత్సరం మంచిగా చూడో సరే మీరెంత సాధిస్తారో భా అనండి మీరు ఏమంటున్నారు పనుల గురించి మాట్లాడుతున్నారు మీరు నలభై ఐదు రోజులు కాలేదు గవర్నమెంట్ ఫామ్ అయ్యి నువ్వు నలభై ఐదు రోజులకు నువ్వు తీర్చిదిద్దలేదు అని మాట్లాడుతున్నావు తప్పు మాటలు మాట్లాడకండి ఎవరికైనా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిందా నాలుగు సంవత్సరాలు అయిందా ఐదు పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉండి ఏం చేసిడు నువ్వేమన్నావు వెనకటికి ఒక ఆమె ఎవరు అన్నారంట ఒక ఆమె ఆమె రాత్రికి అన్నం పెట్టకుండా ఒక ఆయన చెప్పినట్టు పొద్దున్న లేచి నేతికి నెయ్యి మూతికి నెయ్యి చూసినట్టు మీ స్టోరీ ఆ చివరాస్తాల గురించి నువ్వు మాట్లాడుతుంటే పొద్దున్న లేచి ఆమె రాత్రికి అన్నం పెట్టకుండా ఒక ఆమె పొద్దున్న లేచి నెయ్యికి మూతికి నెయ్యి నెయ్యి రూసినట్టుగా మాట్లాడుతున్నాను ఇంటర్నల్ నోట్స్ కానీ ఇంటర్నల్స్ సంబంధించిన ఎక్కడైనా డెవలప్మెంట్ పైకిన వచ్చి పైన బయట చూసినప్పుడు సంతోషపడాలి పబ్లిక్ అనేది ఉద్దేశంతోనే మీరు అన్ని చేసారు డెవలప్మెంట్ విషయంలో కొంత అవకాశం ఇవ్వండి మన మహునార్ జిల్లా అభ్యర్థి మన సీఎం జిల్లా వ్యక్తే మన సీఎం నెక్స్ట్ మన మంచి తెలివితేటలు చదువుకున్న వ్యక్తి ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు మీరు తెచ్చిన ఫండ్స్కి ఎక్కడ కూడా అడ్డు రాలేదు వాళ్ళు మీరు ఎలాంటి ఫండ్స్ లేకుండా అడ్వాన్స్గా మీరు ఒక చిన్న చిన్న విషయం గురించి మాట్లాడితే మీరు అడ్వాన్స్గా మీరు డబ్బులు ప్రభుత్వం వస్తుందో రాదో అనే ఉద్దేశంతో నువ్వు రెవెన్యూ కొరకు నీవు రెండు నెలల ముందు ఉన్న టెండర్లో ఎక్స్టైజ్ టెండర్లను ఎన్ని కోట్ల వసూలు చేసినావో తెలియదా ఈరోజు ఏం లేకుండా లూటీ ఖజానా ఖాళీ పెట్టిపోయారు ప్రజలకు తెలియదా అది సామాన్య మనుషుల మీద భారం ఒక మేస్త్రి పోతుంటే పెళ్లికి పోతున్నాడు శంషావర్క ఆగిన మేము ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లల్ని భార్య నెక్కించుకొని పోతున్నాడు బండి ఆపి వెహికల్ ఆపి ఆ వసూలు చేస్తుంటే ఆరు వేల రూపాయలు వసూలు చేయాలంటే నేను పెట్రోల్కే నేను రెండు వందల రూపాయలు అప్పు తీసుకొని వచ్చిన నేను ఎడే కట్టాలంటే లేదు భార్యను పిల్లలు రోడ్డు మీద పెట్టి పెళ్లిపోకుండా అదే రోజు ఆ రోజు ట్రాఫిక్ ఛాలెన్స్ పెట్టి మీ ప్రభుత్వం ఆపలేదా సామాన్య మానవులు బ్రతకలేని పరిస్థితుల భారాలు మోపి అడ్వాన్స్గా రావాల్సిన వసూళ్ళన్నీ ముందే వసూలు చేస్తే ఈ రోజు లేదు ఒక సిస్టమ్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ అంతా సెట్ కావడానికి నలభై రోజులు సెట్ అవుతుందా దయచేసి మీరు ఒకటే ఆలోచించి మాట్లాడండి అనవసరంగా చిచ్చు లేపి గొడవలు పెట్టాలని ఏది జరుగుతలేదు కదా ఎందుకంటే ఏమన్నట్టుగా మీరు ఇప్పుడు ఏదో గొడవలు పెట్టి అల్లర్లు చేద్దామని మీరు ప్లాన్ చేస్తున్నారు మీ అల్లర్లు చేస్తే మేము ఎవరు గొడవలు పడి టెంప్ట్ అయ్యి మీరెవరూ గొడవ పడడానికి లేము దయచేసి మా కౌన్సిలర్ల గురించి కానీ మా మా ఎమ్మెల్యే గురించి కానీ ముఖ్యంగా మామూలుగారు పట్ట పట్టణ ప్రజలు చాలా తెలివి గల వాళ్ళు చాలా బుద్ధి గల వాళ్ళు వాళ్ళందరూ గమనిస్తూ ఉన్నారు దయచేసి పది మంది గమనిస్తున్నారు మన మాటను దయచేసి అన్ని జాగ్రత్తగా పెట్టుకొని మీరు మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను